హ్మ్.
ఆయన తప్పు చేయకపోతే నిరూపించబడి విడుదలవుతుంది. ఒకవేళ తప్పు చేస్తే తప్పనిసరిగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది.
సార్ ఒక ఒక ఆ! ఓకే. సార్ ఆయన చూసాం సార్, కన్న కూతుర్ని, ఇంట్లో వాళ్ళని చాలా గలీజ్‌గా మాట్లాడారు. సో మీరు ఒక వ్యక్తిగా చెప్పండి, అట్లా మాట్లాడడం కరెక్టేనా?
ఒక పోసాని గారే కాదు, ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినా, పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినా, చిరంజీవి మాట్లాడినా, నువ్వు మాట్లాడినా, నేను మాట్లాడినా ఆడవాళ్ళ వ్యక్తిగత విషయాలని మాట్లాడడం మంచిది కాదు.
హ్మ్.
వాడు ఎవడైనా వాడిని తప్పు పట్టాల్సి వస్తుంది.
హ్మ్. ఓకే. సో ఓవరాల్‌గా కళ్యాణ్ గారి గురించి వన్ వర్డ్‌లో చెప్పమంటే ఏం చెప్తారు సార్?
ఈ గతంలో మంచి హీరో, ఇంకో 4 ఏళ్ల తర్వాత ఆయన మంచి పొలిటీషియన్ అవుతే మళ్ళీ గెలుస్తాడు, లేకపోతే మొహానికి రంగేసుకొని
హ్మ్. హ్మ్.
అన్న ఒక్క నిమిషం,
యాక్టింగ్ చేయాల్సి వస్తుంది.
బ్రో బ్రో బ్రో
మీరండి అన్న దేవుడి గురించి అడగండి.
అన్నా.
తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ ప్రభుత్వం
తీన్మార్ మల్లన్న గారిని కాంగ్రెస్ నుండి సస్పెండ్ చేశారు కదా, ఎలా చూస్తున్నారన్న మీరు?
ఎందుకు సస్పెండ్ చేయాల్సి వచ్చింది, కారణాలు ఏంటి?
మైక్ ఫోన్ వెనకాల పెట్టు మామ.
ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఆయన ఒక పార్టీలో సభ్యత్వం తీసుకొని, నాయకత్వం తీసుకొని, ఆ పార్టీ మద్దతు తీసుకొని ఎన్నికలకు వెళ్ళి గెలిచారు.
హ్మ్.
అవును.
కాబట్టి ఆ పార్టీ నాయకత్వానికి, వాళ్ళ సిద్ధాంతాలకి లేదా వాళ్ళ పార్టీకి నష్టం కలిగిస్తున్నారు అనుకున్నప్పుడు తొలగించే రైటు ఆ సంఘానికి ఉంటుంది. కాబట్టి కాంగ్రెస్ ప్రెసిడెంట్ తీసుకునే యాక్షన్ తీసుకునే హక్కు ఉంది కాబట్టి తీసుకున్నాడు. అది మనం ఆయన అడిగితే ఏ కారణాల చేత చేశారని ఆయన చెప్తాడు. అలాగే ఈయన అడిగితే ఈయన తాను ఏ విరుద్ధమైన పని చేయడం వల్ల సస్పెండ్ అయ్యాడో చేస్తాడు. కానీ మేమైతే తీన్మార్ మల్లన్నని సస్పెండ్ చేయడాన్ని నేను వ్యక్తిగతంగా అయితే ఖండిస్తాను. ఎందుకంటే భావ వ్యక్తీకరణ స్వేచ్ఛ ఫండమెంటల్ రైట్స్లో ఉంది. వ్యక్తికి తన అభిప్రాయాన్ని చెప్పే స్వేచ్ఛ ఉంది. కాబట్టి తను చెప్పనివ్వాలి.
అంటే వ్యక్తికి చెప్పొచ్చే అవకాశం ఉంది కానీ ఆయన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీని ఆయన అధికారంలో ఉన్నప్పుడే గెలిచి వీళ్ళందరినీ ఎమ్మెల్యేలందరినీ వాడుకొని ఒక కులాన్ని దూషించడం పట్ల మీరు ఎలా చూస్తారన్న?
నువ్వు చెప్పు, నువ్వు అడుగు. అంత అంతకంటే
ఇప్పుడు
ఆగండి, మీరు ఎందుకు?
ఆగా.
ఆయన కులాన్ని దూషించాడా, ఆ కులంలో ఒక వ్యక్తి కవ్విస్తే దాన్ని ప్రశ్నించాడా అనేది సందర్భాన్ని బట్టి చూడాలి. అలా కాకుండా ఆయన ఒక రెడ్డి గారిని ఉద్దేశించి మాట్లాడిన మాటకు కౌంటర్ ఇస్తే మొత్తం రెడ్డిలను అవమానించినట్టుగా, కించపరిచినట్టుగా మనం తీసుకోకూడదు.
ఓకే.
ప్రజలు ఇంగిత జ్ఞానంతో ఆలోచించాలి. ఏ పరిస్థితిలో ఏ సందర్భంలో ఆయన మాట్లాడాడో అర్థం చేసుకుంటే సమస్య చిన్నదిగా అనిపిస్తుంది. తీన్మార్ మల్లన్న రెడ్డిలను తిట్టాడు తిట్టాడు తిట్టాడని బాగా ఎక్స్పోజ్ చేసి రిపీటెడ్గా చూపిస్తే ఆ ఏం మాట్లాడాడో తెలియని రెడ్డి కూడా ఓహో వీడు మా రెడ్లను తిట్టిండా అని నెగిటివ్ సెన్స్ని సమాజంలోకి తీసుకుపోయే ప్రమాదం ఉంది.
అంటే ఇంకోటి అన్న, తీన్మార్ మల్లన్న విషయంలో కూడా అప్పుడు స్టార్టింగ్ లో క్యూన్యూస్ పెట్టినప్పుడు ఒక చాయ్ పైసలు మాకు ఇవ్వండి అన్నాడు. మొన్న హెలికాప్టర్ లో రావడం కానీ అంత పెద్ద సభలకి సొంత పార్టీ కూడా పెట్టుకునేంత స్థాయికి వచ్చాను, త్వరలో సొంత పార్టీ కూడా పెట్టే అవకాశం ఉందని కూడా వస్తా ఉన్నాయి.
మీరు మీరు మీరు
మీరు ఏ విధంగా చూస్తారు?
మీరు ఎన్ని ఛాయల పైసలు ఇచ్చారు?
కత్తలు తింటారు.
ఆయనలో ఏ నీతి నిజాయితీ చూసి ఏ అవసరం కోసం ఏ పని కోసం అయితే ఇచ్చావో ఆయన ఆ పనికి ఆ డబ్బులను ఉపయోగించుకోలేదు అని అనిపించినప్పుడు ఆయన ఒకవేళ ఆయన అడిగినప్పుడు నేను రీఫండ్ చేస్తాను అని అని ఉంటే, ఆయన నేను ఈ మంచి పని చేస్తున్నాను 5-10 రూపాయలు ఇవ్వండి అన్నప్పుడు నువ్వు ఇచ్చావనుకో, ఆయన అడుక్కున్నాడు, నువ్వు ఇచ్చావు.
మరి అంతే కదా మరి. నా చాయ్ పైసలు అన్నా 50 రూపాయలు తెగే. మరి
ఆఖరికి కన్యాదానం చేస్తారు, అంటే బిడ్డని ఇంకొకరికి అల్లుడికి ఇచ్చి దానం చేస్తారు, పెళ్లి చేస్తారు, దానమే కదా. ఇక్కడ ఎంతో మంది ఎన్నో దానాలు.
ఇప్పుడు అన్నం పెట్టిన తల్లిని రొమ్ము మీద తన్నమన్నారా స్టేజ్ ఎక్కి?
ఎవల రొమ్ము మీద?
అంటే కాంగ్రెస్ రొమ్ము మీద తనలేడా మొన్న స్టేజ్ ఎక్కి?
ఇప్పుడు కాంగ్రెస్కి ఎన్ని రొమ్ములు ఉన్నాయి?
ఒకటే రొమ్ము ఉంది, అన్ని రొమ్ముల మీద తన్నాడు.
ఏ రొమ్ము మీద అన్నాడు? అంటే నోరు ఉంది కదా అని చెప్పి మన ఇష్టం వచ్చిన పదాలను ఉపయోగించడం వల్ల బాధ్యతాయుతమైనటువంటి ఫోర్త్ ఎస్టేట్ మీద ఒక గౌరవం అడుగు మరి పోయి ఆయన్ని.
మరి మరి ఆయన ఇష్టం వచ్చినట్టు అడుక్కున్నాడు కదా, అప్పుడు బిచ్చం అడుక్కున్నాడు కదా, అప్పుడు బిచ్చం అడుక్కున్నప్పుడు తెలియదా మరి?
నువ్వు ఆయన అడగలుగా నా ముందు పెడితే ఎట్లా బ్రదర్ మైకు?
బిచ్చం అడుక్కున్నాడు మరి కథలు తెంగుతున్నాడు.
నువ్వు 10 రూపాయలు 50 రూపాయలు ఇచ్చినావు కదా, అడిగే హక్కు నీకుంది, నిలదీసే హక్కు నీకుంది.
మరి మీరు అన్నారు కదా అడిగే హక్కు రివర్స్ ఇచ్చే హక్కు మీ లేదని మీరు అంటున్నారు కదా.
అడుక్కో బ్రదర్, నువ్వు అడుక్కో, ఆయన ఇవ్వకపోతే అడుగు నన్ను, అంతే కదా,
మరి మీరే అన్నారు కదా ఇప్పుడు ఏదో డైలాగ్ అన్నారు, కథలు తెంగేదని.
అడొక ప్రజాప్రతినిధి అడిగే హక్కు అందరికీ ఉంటుంది.
అడుగు.
ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
<laughs>
నిన్న ఒక సంఘటన జరిగింది.
ఏడా
కృష్ణమాదిగ గారికి అవమానం చేశారని బాగా వైరల్ అవుతుంది.
ఎక్కడ?
వెంకయ్యనాయుడు గారు వాళ్ళ మనోడు
ఏంటంటే వెంకయ్య నాయుడు గారు వాళ్ళ మనవరాలి పెళ్లికి కృష్ణమాదిగ గారిని పిలిచారు.
మనోడు పెళ్ళి
మనవడి పెళ్లికి పిలిస్తే అందరు గెస్టులు వచ్చారు, అందరూ వరుసగా కూర్చున్నారు, మంచిగా భోజనం అరేంజ్ చేశారు. కానీ కృష్ణమాదిగ గారి మటుకు వాళ్ళందరికీ దూరంగా ఒక బెంచి వేసి అక్కడ ఆయనకు భోజనం పెట్టారు. ఈ రోజు కూడా అంటరానితనం ఉన్నదని మీరు భావిస్తున్నారా?
అందుకే దీన్ని ఏం పేరు, నీ పేరు ఏం పేరు?
నా పేరు కృష్ణ శర్మ.
కృష్ణ శర్మ. నీ ఇంట్లో పెళ్లికి ఆయనను మంచిగా పిలిచి సన్మానించు, మేము అభినందిస్తాం. ఎవరో పెళ్లికి పోయినప్పుడు ఆయన గౌరవం లేదని నువ్వు బాధపడకు.
మైక్ దగ్గర పెట్టు,
ఖచ్చితంగా మీ ఇంట్లో పెళ్లి జరిగినప్పుడు ఆయనను పిలువు, సన్మానించు, వీడికి రా, మంచిగా ఈ కెమెరా ముందు మాట్లాడు. ఒకటి ఇయ్యలేదు.
ఇప్పుడు అది మొత్తం మీడియాలో వచ్చింది. ఆయనకి తినాల్సిన అవసరం ఏంటి? ఆయన ఆత్మగౌరవం కాపాడుకోడా?
నీ ఇష్టం.
ఇప్పుడు నిజంగా కృష్ణమాదిగ గారిని దూరంగా బెంచేసి కూర్చొని భోజనం పెట్టినప్పుడు ఆయన భోజనం చేయకుండా
మైక్ దగ్గర పెట్టమ్మా.
ఇప్పుడు రేపటి నుంచి నిరాహార దీక్ష చేయడం.
తిరస్కరించి వెళ్ళిపోవాలి. నాకు దూరంగా ఎందుకు పెట్టారని అనాలి. అంతేగాని అందులో దూరంగా కూర్చొని తినాల్సిన అవసరం ఏంటి?
ఏ పత్రిక మీది?
పెట్టడం కాదు ఇది అన్ని మీడియా.
మీది ఏ పత్రిక?
నేను పత్రిక కాదు, నేను మీతో తీవ్రంగా విభేదిస్తున్నా, మీ గురించి ఎదుగుతున్నా.
Public reaction.
యాక్చువల్గా నువ్వు బ్రాహ్మణ సంఘం గురించి మాట్లాడుతున్నావు, నేను బ్రాహ్మణ సంఘం తరపున మాట్లాడుతున్నా.
కాదు.
నువ్వు బ్రాహ్మణులు చాలా విమర్శిస్తూ చాలా మాటలు మాట్లాడావు. నువ్వు ఎక్కడ దొరుకుతావు అని వెతుకుతున్నా, ఈ రోజు దొరికినావు.
నేను ఈ సోదరుడికి ఒకవేళ ఈ సోదరుడికి కృష్ణమాదిగ గారి పట్ల వెంకయ్య నాయుడు గారు తీసిన ప్రవర్తన ఈ అన్నగారికి బాధ కలిగించింది, నాకు కూడా బాధ కలిగించింది.
అర్థమైందా? నువ్వేమీ చేయలేవు, ఎవరు ఏమి చేయలేరు, అందరికి కలిగించింది.
అన్న తన ఆత్మగౌరవాన్ని చంపుకోకుండా దాన్ని ఖండించడం అవసరం. అలాగే గతంలో నేను మాట్లాడిన మాటల వల్ల ఈ అన్నగారికి, బ్రాహ్మణ సంఘానికి లేదా బ్రాహ్మణ సోదరుడికి బాధ కలిగించి ఉంటే నేను 100 సార్లు మీడియా ద్వారా సారీ చెప్తాను. అవునా కాదా?
బైరి నరేష్ గారు సారీ చెప్తారా?
చెప్పాను, రిపీట్ చేయనని చెప్పాను. ఎందుకు చెప్పడం?
అరే మీరిద్దరు చేతులు పోర్రా, అరే వెనకాల పెట్టరా, అరే మూతిలో పెట్ట.
బైరి నరేష్ మారాలనుకుంటున్నావా లేదా నువ్వు?
మీ నెంబర్ కూడా ఉంది, మీరు నాకు రెగ్యులర్ టచ్లోనే ఉన్నారు.
కాదు అన్నగారు మీరు చెప్పండి, బైరి నరేష్ మార్చుకోవాలా వద్దా?
మీరు మారడం అనేది అవ్వదండి, మారడం అనేది అవ్వదు.
గొప్పగా
మీరు ఒక్క విషయం చెప్తున్నా గుర్తుపెట్టుకోండి, మీకు బహిరంగంగానే చెప్తున్నా.
దేవుడు ఉన్నాడా లేదా?
చాలా మంది అంటుంటారు మేము 80% ఉన్నాము, 80% ఉన్నాము కాబట్టి మేము అధికారంలోకి వస్తాం, కానీ అది కరెక్ట్ కాదండి. దీని గురించి మేము రీసెర్చ్ కూడా చేసాము. అధికారంలో రావడానికి కొన్ని క్వాలిటీస్ ఉండాలి, కొన్ని లక్షణాలు ఉండాలి.
నేనైతే పొలిటికల్ పార్టీస్లో
పూర్వకాలము వీటన్నిటిని ట్రైనింగ్ ఇచ్చేవాళ్ళు. అంతేగాని కృష్ణమాదిగ కానీ ఈ క్యూ న్యూస్ మల్లన్న అనేవాడు అంటాడు, రెడ్లను పట్టుకొని ఉచ్చదాగమంటాడా? ఇప్పుడు వాడు ఉచ్చదాగుతాడా?
తప్పు కదా.
కాదా జగన్ ని జైలుకు పంపిస్తారంట.
వాడెవడు ఉచ్చదాగుతున్నాడు? ఎవడు ఉచ్చదాగుతున్నాడు? అతను ఉచ్చదాగమంటాడా? అంత బలుపావాడికి.
బాగున్నావా బాబు?
అతను అసలు ఛాలెంజ్ చేస్తున్నా, క్యూ న్యూస్ మల్లన్న లాంటి వాళ్ళు రాజకీయాలలో రాలేరు, రాజకీయ నాయకులుగా ఉండలేరు, ఎటువంటి పదవి కూడా ఉండదు.
ఒకటి బాగినండి.
అన్న నరేష్ అన్న.
మీలా.